Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 8వ వచనము. నీవు చేయు ప్రయత్నములన్నింటిలోనూ నీకు దీవెన కలిగినట్లు యెహోవా ఆజ్ఞాపించును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, నీ దేవుడైన యెహోవా నీవు చేయు ప్రయత్నములన్నింటిలో నీకు దీవెన కలుగజేయును. అవును, ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము 9వ వచనం ప్రకారంగా, బీదవాడైన నీ సహోదరుని ఎడల కటాక్షము చూపక నీవు వానికేమీ ఇయ్యకపోయిన ఎడల వాడొకవేళ నిన్ను గూర్చి యెహోవాకు మొరపెట్టును, అది నీకు పాపమగును. కనుక నీవు నిశ్చయముగా వానికి ఇయ్యవలెను. ఇందువలన నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నింటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నింటిలోనూ నిన్ను ఆశీర్వదించును. అవును, మనము బీదల పట్ల దయగలిగి ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా ఆయన మనలను ఆశీర్వదిస్తాడు. మనము చేయు ప్రయత్నములన్నింటిలో మనకు సఫలము కలుగజేయును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.